అందరికీ నమస్కారం కొంచెం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై శాతం పైగా జనాభా ఒక హైదరాబాద్ నగరంలో ఉంటుంది హైదరాబాదు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ నాయకత్వంలో దీన్ని అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దాము చాలా అద్భుతంగా దీన్ని అభివృద్ధి చేశామనే విధంగా పదే పదే ఆయన ఆయన కొడుకు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు మరి ఇంకా ధనవంతులు ఉండదగ్గర దగ్గర జూబ్లీహిల్స్ హైటెక్ సిటీ ఎకనామిక్ సిటీ పేరు మీద ఫ్లైఓవర్స్ కట్టి రంగులు పూసి ప్రచారం చేసుకొని ప్రజలను మబ్బిపెట్టి ఓట్లు పొందడం జరిగింది గత శాసనసభ ఎన్నికల్లో వాస్తవంగా హైదరాబాద్ నగరము మరి గౌల్పురలో ఉంటుంది ఓల్డ్ సిటీలో ఉంటుంది అంబర్పేట్లో ఉంటుంది నారాయణగూడలో ఉంటుంది సికింద్రాబాద్లో ఉంటుంది అమీర్పేట్లో ఉంటుంది సనత్నగర్లో ఉంటుంది కానీ ఈ ప్రాంతాలలో మెయిన్ రోడ్లే కాదు ఒక్కసారి మెయిన్ రోడ్లు దిగి చూడాలని చెప్పి కేటీఆర్కు పదే పదే చెప్పినప్పుడు కూడా ఏ రోజు కూడా మరి పేద ప్రజలు ఉన్నటువంటి బస్సుల పట్ల పూర్తి నిర్లక్ష్యం వేయించారు సరైనటువంటి రోడ్డు సౌకర్యం లేదు వీధి ఎట్టు సరిగా ఉండవు ఉన్నట్టు పార్కులు మూతపడ్డాయి హౌజింగ్ స్కీము మరి ఏమాత్రం పట్టించుకోలేదు మహిళలకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లేవు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు పాత భవనాలతో మరి పూర్తిగా నిరుపయోగంగా తయారైంది పిల్లలందరూ చదువుకోవాలంటే భయపడే పరిస్థితి ఉంది మరి ఈ రకంగా పరిస్థితి ఉన్నప్పుడు మరి ప్రభుత్వము కేసీఆర్ చాలా అభివృద్ధి చేశానని ప్రచారం చేశారు నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను మీరేదో హైటెక్ సిటీ మళ్ళీ బీఆర్ఎస్ బాటలోనే కేసీఆర్ బాటలోనే మీరు నడుస్తున్నారు తప్ప మీరు ఒక్కసారి బస్తీలు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది మరి పేద ప్రజలు ఇంకా డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా హైదరాబాద్ లాంటి అంతర్జాతీయ నగరంగా మీరు ప్రచారం చేస్తున్నటువంటి ఈ సిటీలో కనీస సౌకర్యాలు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఉదాహరణకు పాటిగడ్డ కాలనీలో సుమారు పదిహేను పదహారు సంవత్సరాల క్రితము కట్టినటువంటి ఇండ్లు ఇంతవరకు పేదలకు అఫీషియల్గా అలాట్మెంట్ చేయలేదు వాళ్ళకు ఆ అలాట్మెంట్ లెటర్ కూడా ఇవ్వలేదు కాబట్టి ఆ రకంగా అనేక ప్రాంతాలలో కూడా గత పది పదిహేను సంవత్సరాలుగా కట్టినటువంటి ఇండ్లను గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి గత ఇటీవల ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇండ్లను లబ్ధిదారులకు నిజమైనటువంటి లబ్ధిదారులు ఎంపిక చేయలేనటువంటి అసమర్థ ప్రభుత్వం ఇది కాబట్టి ఇప్పటికైనా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను హైదరాబాద్ నగరంలో అది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు జేఏన్యుఆర్ఎం ఇల్లు కావచ్చు వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజనకు సంబంధించినటువంటి ఇళ్ళు కావచ్చు ఏవేవి కట్టారు ఎవరెవరికి అలాట్మెంట్ చేశారు ఇంకా ఉన్నాయి ఇప్పటికే ఇళ్ళలో ఉన్నటువంటి వాళ్ళకు పట్టాలు ఇచ్చారా లేదా అలాట్మెంట్ లెటర్ ఇచ్చారా లేదా ఇప్పటి కూడా వాళ్ళు అలాట్మెంట్ లెటర్ అఫీషియల్గా ఇవ్వని కారణంగా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీసుకోకుండా మరి గత పది సంవత్సరాలుగా చీకట్లోనే ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది హైదరాబాద్ నగరంలో ఇంత ఇరవై నాలుగు గంటలు ఉచితంగా ఇస్తున్నామని చెప్పి ప్రచారం చేస్తున్నటువంటి పేదలకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇక్కడ ప్రభుత్వం కానీ విద్యుత్ కనెక్షన్ లేకుండా చీకట్లో ఉండాల్సినటువంటి పరిస్థితి హైదరాబాద్ నగరంలో ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను కాబట్టి ఏమాత్రం మీకు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి పేద ప్రజల మీద ప్రేమ ఉంటే ఇలాంటి సమస్యల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దృష్టిని పెట్టి ఈ సమస్యలు పరిష్కారం చేసి పేదలకు మేలు చేకూర్చాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను